నా పేరు కె జ్యోతి. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ వాగ్దేవి టాలెంట్ స్కూల్. మా తండ్రి పేరు కె యాదయ్య. నేను పద్యాలు చెప్పబోతున్నాను. కులశైలంబులు పాద పెల్లగిలి దిక్కులంబు నన్గూలి నంజలజన్మేరన నాక్రమించి సముద్ర చిర్భంగి నొప్పొంగి నంజలజాత ప్రియ సీతబానులు యథా సంచారముల్ దప్పినందలకొండప్పుడు చొప్పుదప్పడు భగవద్భక్తుండు సర్వేశ్వర. రెండో పద్యం. జాతుల్ చెప్పుట సేవ చేయుట మృసుల్ సంధించుట న్యాయ విఖ్యాతి బొందుట కోడెకాడౌట హింసారంభకుండౌట మిథ్య తారతమ్యముల భరద్వంద్యము నశించి ఈ సీత ఎన్ని యుగాలు ఉండకలదో శ్రీకాళహస్తీశ్వర. మూడో పద్యం. చదవది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరక్తకంబు గుణసంధులెవ్వరు మెచ్చరెచ్చట బదునుగ మంచి కూర నలపాకము చేసిననైన నందునిన్ పొదవెడు నుప్పు లేక రుచిబుట్టెటనైన భాస్కర. భావం: ఎంత చదువు చదివినా దానిలో అర్థాన్ని, మనోజ్ఞానాన్ని గ్రహించలేనప్పుడు ఆ చదువు వ్యర్థం. దాన్ని గుణవంతులు ఎవరు మెచ్చుకోరు. అలాగే ఎన్ని పదార్థాలు వేసి బాగా కూర వండినా దానిలో తగినంత ఉప్పు లేనిదే ఆ కూర రుచిగా ఉండదు. ధన్యవాదాలు.
Thank you.
वो साहब से दिलाओ जी, वो साहब
Next.
ఇక్కడ తీసుకోమ్మా.
ప్రశాంతి.
Prashanth. Prashanti.
లేకుండా.